ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఈ జీవుడికి గల స్వేచ్ఛ ఒకటి ఉంది. అదేంటంటే ప్రయత్నించి దేహాత్మ బుద్ధిని తొలగించే జ్ఞానాన్ని సంపాదించటమే. ప్రారబ్ధం వల్ల అనివార్యమైన కలాపాలను శరీరం చేస్తుంది. దేహంతో తాదాప్యము చెంది దాని ఫలితాలను అనుభవించటానికి కానీ, ఆ తాదాప్యం లేకుండా కేవలం సాక్షీభూతులుగా ఉండటం కానీ మనిషి చేతుల్లో ఉంది అంటారు భగవాన్. అంటే ఫలితాలు తీసుకోవాలా వద్దా, అది సుఖమైన దుఃఖమైన ఏదైనా సరే, అది ప్రతికూలమైన అనుకూలమైన, ఆ ఫలితాలు తీసుకోవాలా వద్దా అన్న స్వేచ్ఛ ఈ జీవుడికి ఉంది అని చెప్తున్నారు భగవాన్. కానీ నేను చేస్తున్నాను అన్న భావం ఉన్నంత వరకు మంచి పనులకైనా చెడు పనులకైనా ఫలితాలను అనుభవించాల్సిందే. ఒక పనితో మరొక పనిని ఎట్లా ముడిపెట్టడం? నేను చేస్తున్నాననే భావం లేకపోతే మనిషిపై ఏ ప్రభావము ఉండదు. ఆత్మ సాక్షాత్కారం అయితే కానీ నేను చేస్తున్నాననే భావం పోదు. ఆత్మ సాక్షాత్కారం అయిన వానికి జపము అవసరమేమిటి? తపస్సు అవసరమేమిటి? ప్రారబ్ధం వల్ల జీవితం కొనసాగిపోతుంది. కానీ ఆత్మ సాక్షాత్కారం పొందినవాడు దేనిని కోరడు. నిజానికి ప్రారబ్ధ కర్మ మూడు రకాలుగా ఉంటుందంటారు భగవాన్. ఇచ్ఛ, అనిచ్ఛ, పరేచ్ఛ అని. అంటే స్వయంగా కోరుకున్నది, కోరిక లేనిది, ఇతరుల కోరిక వలన అయ్యేది. ఆత్మసాక్షాత్కారం అయిన వానికి ఇచ్ఛా ప్రారబ్ధము ఉండదు. కానీ మిగిలిన రెండు ఉంటాయి. జ్ఞాని ఏమి చేసినా ఇతరుల కోసమే. ఇతరుల కోసం ఏదైనా చేయవలసి వస్తే చేస్తాడు. కానీ ఫలితాలు అతనినేమి ప్రభావితం చెయ్యవు. జ్ఞాని చేసిన పనులకు పుణ్యము కానీ పాపము కానీ అంటవు. జ్ఞాని ఏమి చేసినా లోకం దృష్టిలో ప్రామాణికము, ఉచితము అయినదే చేస్తాడు. ఈ జన్మలో తమ ప్రారబ్ధం ప్రకారం కొన్ని అనుభవించి తీరాలి అని తెలిసిన వాళ్ళు ఆ అనుభవాల వల్ల ఏ వ్యాకులపాటను చెందరు. నీ సంకల్పం ఉన్నా లేకపోయినా నీవు అనుభవించాల్సింది నీ మీద తప్పకుండా పడుతుంది. దీనిని గ్రహించు అంటారు భగవాన్ రమణులు. ఆత్మ సాక్షాత్కారమైన వానికి కర్మ లేదు, తన కర్మ అతనిని బాధించదు. అయినా ఈ దేహంతో ఎందుకు ఉండాలి అని ఒక భక్తుడు అడిగినప్పుడు భగవాన్ అంటారు, అసలు ఈ ప్రశ్నని వేసేదెవరు? జ్ఞానా లేక అజ్ఞానా? ఏమి చేస్తాడనే విషయంపై నీవు గొడవ పడటం ఎందుకు?
నీ సంగతి ఏమిటో నీవు చూచుకో. నీకు నేను దేహాన్ని అన్న భావము అనే భావం ఉంది. అందువల్ల జ్ఞానికి కూడా దేహముందని అనుకుంటున్నావు. తనకి దేహముందని జ్ఞాని అన్నాడా? అతనికి దేహమున్నట్లు నీకు కనపడవచ్చు, దేహంతో ఏవేవో పనులు చేస్తున్నట్టు కనపడవచ్చు. కానీ తనకు దేహమే లేదని జ్ఞానికి తెలుసు. మాడి మసి అయిపోయిన త్రాడు త్రాడులాగా కనపడినా దానితో దేనిని కట్టలేము. అంటే దగ్ధబీజ మనస్సులాగా ఉంటుంది ఆ మనస్సు. మనస్సు మృత మనస్సు అయి కూర్చుంటుంది. జ్ఞాని అంతే, అందరి వలనే కనపడవచ్చు. కానీ అది బయటికి ఆకారం మాత్రమే. దేహంతో తాదాప్యము ఉన్నంతకాలం దీనిని అర్థం చేసుకోవటం కష్టం. అటువంటి ప్రశ్నలకు ప్రారబ్ధము పూర్తిగా క్షయమయ్యే వరకు జ్ఞాని యొక్క దేహం నిలుస్తుంది, ఆ తర్వాత రాలిపోతుంది అని ఒక్కోసారి సమాధానం చెప్తాం. దీనికి ఉపమానంగా విల్లు నుండి విడువబడిన బాణాన్ని చెప్తారు. దానిని లక్ష్యాన్ని తాకేదాకా బాణం వెళ్తూనే ఉంటుంది. వాస్తవం ఏమిటంటే జ్ఞాని ప్రారబ్ధ కర్మతో సహా అన్ని కర్మలకు అతీతుడు. దేహం కానీ దాని కర్మలు కానీ అతనిని బంధించవు. అహంగా నిత్యం భాసిస్తూ ఏ పరిమితులు లేక అనంతంగా వ్యాపించిన శుద్ధ చైతన్యంలో నిమగ్నమయ్యే వారికి ప్రారబ్ధ కర్మ లవలేశమైనా ఉండదు. స్వర్గధామాన్ని చేరుకొని అనుభవించిన వారికి విధి అంటూ ఏమీ లేదన్న మాటలకి అర్థమిదే. భగవాన్ జగత్తు గురించి చెబుతూ ఆధ్యాత్మిక సాధకునికి జగత్తు మిథ్య అనే అనాలి అంటారు. వేరే మార్గము లేదు. సత్యము, నిత్యము, సర్వశక్తి సమన్వితము అయిన బ్రహ్మమే తానని మనిషి మరిచి జగత్తులో వస్తూ పోతుండే అనేక పదార్థాల వలె తాను కూడా కేవలము ఒక దేహాన్నే అన్న భ్రమ ఉంటే జగత్తు మిథ్యేనని, ఒక భ్రమేనని అతనికి గుర్తు చేయవలసిన అవసరం ఉంది. ఎందుచేత అతను ఆత్మను మరిచాడు. అతని దృష్టి ఎంతసేపు బాహ్యమైన భౌతికమైన ప్రపంచంలోనే ఉంది కాబట్టి. అతను అంతర్ముఖుడై విచారణ కొనసాగించాలంటే బయటి భౌతికమైన ప్రపంచమంతా మిథ్యే అని చెప్పాల్సి వస్తుంది. అతనికి ఆత్మ సాక్షాత్కారమైతే తప్ప, అంటే ఆత్మ తప్ప వేరే ఇంకేమీ లేదని తెలుస్తుంది. అప్పుడు విశ్వాన్నంతా బ్రహ్మంగానే పరిగణిస్తాడు. ఆత్మ లేకుండా విశ్వం లేదు. అన్నిటికీ మూలమైన ఆత్మని గమనించక బయట ప్రపంచమే వాస్తవము, శాశ్వతము అనుకున్నంత అనుకుంటున్నంత కాలము అతనికి బయట ప్రపంచం కేవలం భ్రమేనని గుర్తు చేస్తూనే ఉండాలి. ఇది అనివార్యం. ఒక కాగితాన్ని తీసుకోండి, దాని మీద ఉన్న అక్షరాలనే గమనిస్తాం. ఆ అక్షరాలు వ్రాయబడిన కాగితాన్ని ఎవరూ గమనించరు. అక్షరాలను వ్రాసినా వ్రాయకపోయినా కాగితం ఉంటుంది. అక్షరాలే వాస్తవం అనుకునే వారికి కాదు, అది ఒట్టి భ్రమేనని చెప్పాలి. ఆ అక్షరాలు కాగితం మీద ఆధారపడిన కారణం వల్ల జ్ఞాని కాగితాన్ని దానిపైన లిఖింపబడిన దానిని కలిపి ఒకటిగానే భావిస్తాడు. అంటే బ్రహ్మము జగత్తు కూడా అంతే. కాబట్టి శంకరులు కూడా మాయావాదాన్ని అర్థం చేసుకోకుండా ఆయనని విమర్శించారు. ఆయన చెప్పింది ఏంటంటే బ్రహ్మం సత్యం, జగత్తు మిథ్య, తర్వాత అంతటితో ఆగల రెండో దానితో జగత్తు కూడా బ్రహ్మమే అన్నారు. ఆ మూడవది పై రెండింటిని వివరిస్తుంది. ఆత్మలో ఒక భాగంగా చూస్తే జగత్తు సత్యము, జగత్తు సత్యం ఒక భాగంగా చూస్తే, ఆత్మకి భిన్నంగా చూస్తే జగత్తు మిథ్య. ఇది శంకరుడు చెప్పినది. అందువల్ల మాయా సత్యము కూడా ఒకటే అంటారు. ఎప్పుడు ఆత్మలో సంస్థితులు అయిన జ్ఞానికి దేహము కూడా సత్యమే, ప్రపంచం కూడా బ్రహ్మమే, దేహము కూడా బ్రహ్మమే, ఈశ్వరుడు కూడా బ్రహ్మమే. కాబట్టి బ్రహ్మము విడిచి అంటే ఆత్మను విడిచి ఇవి లేవు. కానీ భిన్నంగా విడిగా చూస్తే అవి మిథ్య. అందుకే భగవాన్ అంటారు, యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము మాత్రమే. జీవుడు, జగత్తు, ఈశ్వరులు ముగ్గురు కల్పనామాత్రులే అన్నారు. కాబట్టి అవి మనస్సు కల్పించుకున్నవి. ఎప్పుడైతే మనస్సు నశించితే జీవ జగత్తు ఈశ్వరులు కూడా బ్రహ్మమే. కాబట్టి అది ముందే బ్రహ్మము అని చెప్పటానికి వీలు లేదు అంటారు. ఎందుకంటే ముందే జగత్తు బ్రహ్మము, లేకపోతే ప్రపంచము అదే ఈశ్వరుడు బ్రహ్మము, నువ్వు చూసే వాళ్ళందరూ బ్రహ్మము అయితే మరి నీకు ఇంకా దుఃఖం ఎందుకు కలుగుతుంది? దుఃఖం ఉండకూడదు కదా. కాబట్టి స్వరూప జ్ఞానం ప్రకటితంతోనే అది తేలిపోతుంది. అంటే లేనిది లేనట్లుగా అక్కడ లేకుండా పోయి ఉన్నది ఉన్నట్లుగా నీ స్వరూపంగా ప్రకటింపబడుతుంది. అంటే ఆత్మలో సంస్థితులైన జ్ఞానికి అంతా సత్యముగానే గోచరిస్తుంది. ఎందుకని? ఆ దృష్టి అంటే ఆ జ్ఞాని దృష్టి ఎప్పుడు మూలంలో ఉంటూ అకర్తగా అన్ని పనులు సాగింపబడతాయి. అంటే ఇప్పుడు ఈ జీవుడు దేహాత్మ బుద్ధితో ఉన్నాడు కాబట్టి మనస్సు ఉందనుకుంటున్నాడు. కాబట్టి ఈ మనస్సు కల్పించుకుంటుంది, అన్నీ విడిగా ఉన్నాయని, తనకు విడిగా ఉన్నాయని అనుకుంటుంది. కానీ జ్ఞానికి అజ్ఞానికి తేడా అదే. ఇద్దరికీ ప్రపంచం కనిపిస్తుంది, ఇద్దరికీ ఇతరులు కనిపిస్తారు, ఇద్దరికీ ఆలోచనలు వస్తాయి. కానీ జ్ఞాని ఆలోచనలు అవి బంధించవు, అజ్ఞాని ఆలోచనలు బంధిస్తాయి. ఎందుకని? అజ్ఞానికి అన్యత్వము ఆలోచనలు ఉన్నాయి, కానీ జ్ఞానికి అన్యత్వము ఉండదు, ఆలోచనలు ఉండవు. అంటే ఆలోచనలు వస్తాయి, భగవానికి ఆలోచనలు వస్తాయి, మనకు ఆలోచనలు వస్తాయి. కాకపోతే భగవానికి వచ్చే ఆలోచనలు బంధింపవు, మనకొచ్చే ఆలోచనలు అవి మరుజన్మని తీసుకొచ్చే ఆలోచనలుగా ఉంటాయి, బంధింపబడతాయి. జ్ఞాని మనస్సు పగటి చంద్రుడి వలె ఉంటుంది. అంటే అక్కడ పగటిపూట చంద్రుడు ఉన్న ఆ కాంతిని మనం పట్టించుకోము. ఎందుకు అట్లాగే జ్ఞాని మూలంలో ఉంటూ, అంటే ఆ జ్ఞానం ముందుండి ప్రారబ్ధం నడిపిస్తుంది కాబట్టి అంతా సత్యంగానే భావిస్తాడు. భేద దృష్టి ఉండదు, ఇతరులకి తనకి భేదము ఉండదు. ఇక్కడ జీవుడికి అంతా భేదభావం ఉంటుంది. కాబట్టి ఆత్మస్థితిలో అసలు సృష్టి లేదు అన్నారు గురువుగారు. అది ఏకంగా అద్వయంగా ఉంది, అది తనకు తానుగానే ఉంటుంది కాబట్టి అక్కడ రెండవది లేదు. అందుకని అక్కడ భేదభావం ఏర్పడదు. అందుకని జ్ఞాని ఆ మూలంలో ఉంటూ అకర్తగా అన్నీ జరిపించబడతాయి కాబట్టి బ్రహ్మము కూడా, జగత్తు కూడా బ్రహ్మమే, ఈశ్వరుడు కూడా బ్రహ్మమే, దేహము కూడా బ్రహ్మమే, ఆలోచనలు కూడా బ్రహ్మమే. అంటే సత్యానికి విడిగా ఉండదు, సత్యంతో పాటే ఉంటాయి. అంటే ఆభరణం, బంగారం లేకుండా ఆభరణం ఉండదు కదా, అట్లాగే ఇక్కడ కూడా అహంస్ఫురణ లేకుండా ఈ అహం దేహము ఉండలేదు. అంటే ఆభరణం కూడా బంగారమే, కుండ కూడా మట్టే. కానీ ఇక్కడ ఈ జీవుడికి కుండ వేరు, మట్టి వేరు. మట్టిని చూడలేడు, కేవలం కుండగానే చూస్తాడు. ఆభరణంలో బంగారం చూడలేడు, కానీ ఆభరణం మాత్రమే, ఆమె నామరూపాలను మాత్రమే చూస్తాడు. కానీ జ్ఞాని అట్టా కాదు, ఆభరణం కూడా బంగారమే, కుండ కూడా మట్టే అన్న స్థితి ఉంటుంది. అందుకని దేహం పోయినా నేను పోను అన్న స్థితి ఏర్పడుతుంది జ్ఞానికి. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.